ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతుల పండుగ ఏరువాక పూర్ణిమ గురించి తెలుసుకుందాం. పశు సంపదలను దైవంగా భావించే భావించడం, వాటిని పూజించడం అనే ఆచారం అనాది కాలం నుంచి మన దేశంలో ఆచారంగా వస్తుంది. అంతేకాదు, వ్యవసాయ ప్రారంభానికి ముందే, అంటే ఆ భూమిని దున్నేందుకు ముందుగా వ్యవసాయ భూమిలో కొన్ని క్రతువులు, పూజలు నిర్వహించడం మన సాంప్రదాయమే. ఏరు అంటే నాగలి, ఏరువాక అంటే దుక్కికి ప్రారంభ దినం. జాతికి బతుకు నిచ్చి బతుకు నింపే రైతన్నకు ఏమిచ్చినా రుణం తీరదు. భా భారతీయ సంస్కృతికి, జీవన విధానానికి మూలస్తంభం లాంటిది వ్యవసాయం. ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణిమను ఏరువాక పౌర్ణిమ అని అంటారు. ఈ ఏరువాక పౌర్ణిమ రోజు వ్యవసాయదారులు పశువులను, నాగళ్లను అలంకరించి ఉత్సవం చేసి మొక్కలు, విత్తనాలు నాటుతారు. దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వ్యవసాయ పనులకు ముందు భూమిపై నాగల్ని కదిల్చే దానికి ముంద ముందు రైతుల క్షేత్రపాలకుడి పాలకుడిని సంబోధిస్తూ మంత్రాలను పఠించే విషయం ఋగ్వేదంలో చెప్పబడి వివరించబడింది. సాధారణంగా వర్ష ఋతువు ప్రారంభం కాగానే రైతులు భూమిని దున్నడం పర్వదినమే ఏరువాక పున్నమి అంటారు. ఏరువాక పున్నమిని జ్యేష్ఠమాస పౌర్ణమి నాడు జరుపుకుంటారు. భారతీయ సంస్కృతికి, జీవన విధానానికి మూలస్తంభం లాంటిది వ్యవసాయం. దీనికి తొలి పనిముట్టు నాగలి, ముఖ్య వనరు వర్షం. ఆ వర్షం కురిస్తే కాలం మొదలయ్యేటప్పుడు వర్షం కురిసే కాలం మొదలయ్యేటప్పుడు రైతులు కృతజ్ఞతతో జరిపే పండుగను కృషి పూర్ణిమ, దీనికి హల పూర్ణిమ, ఏరువాక పూర్ణిమ అనే పేర్లుంటాయి. సామాన్యంగా మనకు రోహిణి కార్తీలో ఎండలు మండిపోతూ ఉంటాయి. అలాగే రోహిణి కార్తీ తర్వాత మృగశిర కార్తీ వస్తే, మృగశిర కార్తీ వచ్చిన రోజు సామాన్యంగా కార్తీ రోజు వర్షం పడకూడదంటారు. పడితే ఆ కార్తీ అంతా వర్షం పడుతుంది. కాబట్టి కార్తీ ఆ మృగశిర కార్తీలో వర్షాలు పడడం అనేది మామూలే. చాలా వరకు వాతావరణాన్ని చల్లగా చేస్తుంది మృగశిర కార్తీ. ఈ మృగశిర కార్తీలోనే మనకు జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమిని ఏరువాక పౌర్ణమి అంటారు. ఈరోజే విత్తనాలు నాటి వ్యవసాయాన్ని ప్రారంభిస్తారు వ్యవసాయదారులు. దీనికి కొంత చిన్న క్రతువు నిర్వహిస్తారు పల్లెటూళ్ళలో వ్యవసాయ వ్యవసాయం చేసే వాళ్ళందరూ కూడా. అన్నదాత దేశానికి వెన్నెముక, రైతులైతే రాజ్యం లేదు. ఈరోజు జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి కనుక ఇది రైతుల పండగ. దీన్ని ఏరువాక పున్నమని, కృషి పూర్ణిమని, మేదిని ఉత్సవం అని ఇలా ఎన్నో పేర్లతో పిలుస్తూ ఉంటారు. వ్యవసాయ ప్రధానమైనది మన దేశం కాబట్టి అన్నదాతలకు ఎంతో ముఖ్యమైన పండుగ ఇది, రోజు ఇది. పొలం దున్నే పని మొదలు పెట్టుకొని పెట్టడానికి జ్యేష్ఠ నక్షత్రం శ్రేష్టం అనేది శాస్త్రాల్లో చెప్పబడింది. ఈ రోజున నాగల్ని, ఎడ్లను, వ్యవసాయ పరికరాలను అలంకరించి పూజ చేస్తారు. ఎడ్లను కట్టిన నాగళ్లను మంగళవాద్యాలతో ఊరేగిస్తారు ఊరంతా. ఎడ్ల పందాలు కూడా నిర్వహిస్తారు. పసుపు, కుంకుమ, పండ్లు, పూలు, టెంకాయలతో ఎడ్లను పూజ పశువులు ఎడ్లకు పూజలు చేస్తారు. గోగునారతో చేసిన తోరణాలు గుమ్మాలకు కట్టి చర్నాకోలతో కొడుతూ వచ్చిన పీచును తీసుకెళ్లే ఆచారం కొన్ని ప్రాంతాల్లో ఉంది. రైతులు సాగులో తమకు సహాయపడే వారందరినీ కలుపుకొని ఈ వేడుక జరుపుకుంటారు. ఈ రోజున క్షేత్రపాలకుడిని స్తోత్రం చేస్తారని ఋగ్వేదంలో చెప్పబడింది. ఇదే రోజు సీత నాగలి చాలులో దొరకడం వల్ల సీతాయజ్ఞం చేసినట్లు పురాణ కథనం కూడా ఉంది రామాయణంలో. శ్రీకృష్ణుడు ఏరువాక పూజ చేసినట్లు శుద్ధోదన మహారాజు కపిలవస్తు నగరంలో రైతులకు బంగారు నాగళ్లను బహుకరించినట్లుగా ప్రతీతి. బౌద్ధ జాతక కథల్లోని వప్పమంగళ దివస్ అనే పేరుతో ఉన్నది ఈ పండుగ. కర్ణాటకలో ఏరువాక పౌర్ణమి అంటారు దీన్ని. రైతులు ఈ పండుగ జరపడానికి గల కారణాన్ని పరిశీలిస్తే నాగలి సారించి పనులు ప్రారంభించడానికి మంచి నక్షత్రం జ్యేష్ఠ అని జ్యోతిషశాస్త్రం చెబుతుంది. ఈ నక్షత్రంలో చంద్రుడు కూడి ఉండే రోజు జ్యేష్ఠ పూర్ణిమ. చంద్రుడు ఔషధ ఔషధులకు అధిపతి. ఔషధులు మంచు, ఎరువు, సూక్ష్మ ధాతువులు అన్నమాట. పుష్కలంగా ఉంటేనే వ్యవసాయం అధిక ఫలసాయాన్ని ఇస్తుంది. పై కారణాల వంటివి జ్యేష్ఠ పూర్ణిమ నాడు ఈ పర్వదినాన్ని జరుపుతారు. ఇప్పుడు ఫర్టిలైజర్స్ అని వచ్చాయి. వ్యవసాయానికి ఆలంబన అయిన పశు సంపద, భూమి, పనిముట్లకు ప్రాధాన్యమిచ్చి పూజించడం ఈ పూర్ణిమ యొక్క ప్రత్యేకత. పొంగల్ని కొన్ని ప్రాంతాల్లో పులగం వండి వర్షానికి అధిదేవత అయిన ఇంద్రుణ్ణి పూజించి నివేదన చేయడం కూడా ఆచారం. ఆ తర్వాత పదార్థాలను ఆవులకు, ఎడ్లకు తినిపిస్తారు. నాగల్ని పూజించి పశువులను, బళ్లను మేళతాళాలతో ఊరేగించి భూమిలో తొలి వ్యవసాయ పనిని ప్రారంభిస్తారు. కొన్ని చోట్ల తొలి దుక్కిలో రైతులు కూడా ఎడ్లతో సమానంగా కాడికి రెండో వైపు నిలిచి భూమిని దున్నుతారు. పశువుల గెత్తం అంటే ఎరువుగా మారిన పశువుల పేడ పొలాలకు తరలించే ప్రక్రియ ఈ పూర్ణిమ నాడే ప్రారంభిస్తారు. ఉత్తర భారతదేశంలో దీన్ని ఉద్ వృషభ యజ్ఞం అని పిలుస్తారు. వృషభం అంటే ఎద్దు, ఉద్ధృతం అంటే లేపడం. అంతవరకు వేసవి వల్ల కాస్త విశ్రమించిన పశువులను వ్యవసాయం కోసం సిద్ధపరచడమని అర్థం అన్నమాట. ఋగ్వేదంలో వ్యవసాయ పనులు ప్రారంభించడానికి చేసే గౌరవసూచకమైన ఉత్సవ ప్రసక్తి ఉంది. అథర్వణ వేదంలో అనడుత్సవం అనే పేరుతో ఒక ఉత్సవం జరపాలని ఉంది. దీనిలో భాగంగా హలకర్మ, నాగలి పూజ, మేదిని ఉత్సవం, భూమి పూజ, వృషభ సౌభాగ్యం, పశువుల పూజ మొదలైన ప్రక్రియలు చేయాలని చెప్తున్నాయి. ఇవే కాకుండా అనేక పురాణాల్లోనూ కృషి పూర్ణిమ ప్రసక్తి ఉంది. వరాహమిహిరుడు రచించిన బృహత్ సంహితలోను, పరాశరుడు రాసిన కృషి పరాశరంలోనూ ఈ ఉత్సవ ప్రసక్తి ఉంది. ఋగ్వేదంలోనూ వ్యవసాయ పనుల ప్రారంభ దినాన చేసే గౌరవసూచకమైన ఉత్సవమే ప్రసక్తి కూడా వీటిలో ఉంది. అథర్వణ వేదంలోనూ అనడుత్సవం అనే పేరుతో ఈ ఉత్సవం జరపాలని ఉంది. దీనిలో భాగంగా హలకర్మ, నాగలి పూజ, మేదిని ఉత్సవం, భూమి పూజ, వృషభ సౌభాగ్యం, పశువుల పూజ మొదలైన ప్రక్రియలన్నీ ఈ గ్రంథాల్లో చెప్పబడి ఉంది. ఇవే కాకుండా అనేక పురాణాల్లోనూ కృషి పూర్ణిమ ప్రసక్తి ఉంది. వరాహమిహిరుడు రచించిన బృహత్ సంహితలోనూ వరాహ కృషి రా ఈ ఉత్సవ ప్రసక్తే ఉంది. ఏరువాక పున్నమి నాడు పద్మపురాణం గ్రంథాన్ని దానం చేయడం అశ్వమేధ యాగ పుణ్యబలంతో సమానమని, మహిళలు ఈ రోజున వట వట సావిత్రి వ్రతం ఆచరిస్తారని శాస్త్రంలో చెప్పబడింది. వ్యవసాయదారుల విశ్వాసం. కాడికి ఒకవైపున ఎద్దును కట్టి మరోవైపున రైతు భుజాన వేసుకుని భూమి దున్నే ఆచారం కూడా కొన్ని ప్రాంతాల్లో ఉంది. పుడమిని పుత్తడి చేసే పుణ్య పురుషుడు రైతు. దేశ సౌభాగ్యానికి పునాది రాళ్ళు వ్యవసాయదారులు. రైతు చల్లగా ఉంటేనే మన కడుపు చల్లగా ఉంటుంది. అన్నదాత సుఖీభవ, లోకా సంస్థ సుఖినో భవంతు. శుభమస్తు.